Paris ఒలింపిక్స్లో భారత్ ఖాతాను తెరిచిన షూటర్ Manu Bhaker మరో పతకాన్ని సాధించింది. 10 మీటర్ల పిస్టల్ మిక్స్డ్ టీం విభాగంలో సరబ్జోత్ సింగ్తో కలిసి కాంస్య పతకం గెలిచింది. మంగళవారం జరిగిన కాంస్య పతాక పోరులో దక్షిణ కొరియా ద్వయం జూయిలీ హోస్నోలిపై మన భారత షూటర్లు 16-10తో విజయం సాధించారు. ఈ క్రమంలో ఓ ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన తొలి భారత అథ్లెట్గా Manu Bhaker చరిత్రలో నిలిచిపోయారు. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో Manu Bhaker కాంస్య పతకం సాధించిన విషయం తెలిసిందే. అలాగే ఒలింపిక్స్లో మొత్తంగా 2 పతకాలు సాధించిన మూడవ భారత అథ్లెట్గా రికార్డులకెక్కారు. అంతకుముందు రెజ్లర్ సుశీల్, షట్లర్ సింధు మాత్రమే 2 పతకాలు సాధించారు. అయితే భారత్ తరపున స్వాతంత్రానికి ముందు నార్మన్ ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించాడు. 1900 సంవత్సరంలో విశ్వ క్రీడల్లో 200 మీటర్ల పరుగు, 200 మీటర్ల హార్డిల్స్లో నార్మన్ రజతాలు సాధించాడు. కాగా స్వతంత్ర భారత్ తరపున ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన తొలి అథ్లెట్ Manu Bhaker. మరోవైపు సరబ్జోత్ సింగ్కు ఇదే తొలి ఒలింపిక్స్ పతకం. కాగా విజయం తర్వాత Manu Bhaker, Sarabjit Singh మాట్లాడారు. రెండో పతకం సాధించినందుకు ఎంతో సంతోషంగా ఉందని, మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. తన పోరుకు ముందుగానే నేను సరబ్జోత్ వ్యూహాన్ని చర్చించుకున్నామన్నట్లుగా Manu Bhaker తెలిపారు. అయితే అనుకున్నట్లుగానే ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం, ప్రణాళికను ఫలించింది అని Manu Bhaker చెప్పారు. ఇక ఒలింపిక్స్ పతకాన్ని మొదటిసారి నేను గెలిచాను, ఎంతో సంతోషంగా ఉందని, తీవ్ర కఠినమైన పోటీ ఎదుర్కొన్నాం, నా అత్యుత్తమ ప్రదర్శన ఇవాళ కనబరిచానని Sarabjit Singh అన్నాడు. అయితే 13 రౌండ్ల పాటు సాగిన ఈ పోరు ఎంతో ఉత్కంఠంగా సాగింది.